హాయ్ అండి, నమస్తే. నేను మీ Raji. Welcome back to Raji cooks. ఈరోజు మన recipe Kottimeera pachadi అండి. ఇలా Kottimeera pachadi చేసుకుని వేడి వేడి అన్నంలో ఇలా నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని తింటే ఎంతో Tasty గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా recipe ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ఇక్కడ నేను Kottimeera బాగు చేసుకుని 2 పెద్ద కట్టలు తీసుకున్నానండి. ఇలా శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకున్నాక దీన్ని వాటర్లోంచి తీసి రెడీగా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఇందులోకి 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని 2 స్పూన్స్ శనగపప్పు, 2 స్పూన్స్ వరకు మినపప్పును తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 4 ఎండుమిర్చి, ఒక 4 పచ్చిమిర్చిని వేసుకోండి. మీరు కావాలంటే ఓన్లీ పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. ఇలా కాస్త పచ్చిమిర్చి అనేవి బాగా వేగేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని వేయించుకోండి. ఇలా బాగా వేగిన వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇదే కళాయిలోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ముందుగా క్లీన్ చేసి ఉంచుకున్న ఈ కొత్తిమీరని యాడ్ చేసుకోండి. చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండుని తీసుకుని దీన్ని శుభ్రంగా వాష్ చేసుకుని దీన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ Kottimeera చింతపండు కూడా ఆయిల్లో కాస్త వేగేంత వరకు వేయించుకుంటూ కొత్తిమీరలో వచ్చే వాటర్ తోటే వాటర్ అంతా ఎగిరేంత వరకు కూడా దీన్ని వేగనివ్వాలి. చూసారుగా ఇందులోంచి వాటర్ అనేది ఎలా వచ్చిందో. ఇది పూర్తిగా ఎగిరేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. ఇలా పూర్తిగా వాటర్ అనేది ఎవాపరేట్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. అలాగే ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి పచ్చడికి సరిపడేంత సాల్ట్ని వేసుకుంటున్నాను. అలాగే ఒక 4 వెల్లుల్లి రేకలను కూడా యాడ్ చేసుకోండి. దీన్ని కాస్త గ్రైండ్ చేసుకుని ఇప్పుడు పూర్తిగా చల్లారిన ఈ కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. మరొకసారి ఇది ఫైన్ పేస్ట్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ అయిన దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు బెల్లం తురుమును యాడ్ చేసుకోండి. బెల్లం వేయడం వల్ల చాలా Tasty గా ఉంటుందండి. ఇలా మరొకసారి గ్రైండ్ చేసుకుని మీకు అవసరం అనుకుంటే ఇందులో కొద్దిగా వాటర్ను కూడా యాడ్ చేసుకుని మిక్సీ ఆడుకోవచ్చు. నేను ఇక్కడైతే వాటర్ అనేది యాడ్ చేయలేదు. ఇంతేనండి Kottimeera pachadi. మీకు నచ్చితే తాలింపు పెట్టుకోండి, తాలింపు పెట్టకపోయినా సూపర్ Tasty గా ఉంటుంది. ఇలా వేడి వేడి అన్నంలో కాస్త నూనె కానీ నెయ్యి కానీ వేసుకుంటే ఇంకా కూరలన్నీ పక్కన పెట్టి తినేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది. పెరుగన్నంలో అయితే ఇంకా చెప్పని అవసరమే లేదు. పెరుగన్నంలో అలా Kottimeera pachadi నంచుకుంటే అమృతంలా ఉంటుందండి. మరి మీకు ఈ recipe నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మరిన్ని Simple అండ్ Tasty recipes కోసం Raji cooksని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.